Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న పాలపల్లలో ఉన్న భారీ సైజు ఒంగోలు గిత్తదూడ ఫండ్స్ ఇది రైతు శేఖర్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కృష్ణాజిల్లా హనుమాన్ జంక్షన్ నుంచి ఫ్రెండ్స్ మరి పాలపల్ల ఒంగోలు కోడెదూడనైతే రైతు అమ్ముతున్నారు. సైజు మాత్రం భారీ సైజు ఉందని చెప్పారు. మూడు మూళ్ళ బెత్తడు ఉందంట ఫ్రెండ్స్. మరి దీని కాస్ట్ ఎనభై వేలు చెప్పారు, ఎయిటీ థౌజండ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, seven double six zero nine double seven five zero five. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.